సీఎం రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు వీళ్ళిద్దరూ అమెరికా వెళ్ళినప్పటి నుండి రాష్ట్రంలో ఎన్నో మార్పులు చేర్పులు, అంటే వెళ్ళినప్పటి నుంచి కంపెనీల పెట్టుబడులు పెడుతున్నామంటూ ఏ రోజుకు ఆ రోజు పారిశ్రామిక ప్రతినిధులు సీఎం రేవంత్ రెడ్డి కలుస్తుంటే ఇటు పార్టీలు ఇటు విమర్శిస్తూ ఏదైతే ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి, మళ్ళీ నిజంగా పెట్టుబడులు పెట్టడానికి తీసుకొస్తున్నారా లేకపోతే నిజంగా ప్రతిపక్షాలు విమర్శించినట్టు సొంత మనుషులకే కట్టబెడుతున్నారు? ఇదే అంశం గురించి వాళ్ళు మిడ్ డే డిబేట్లో చర్చిద్దాం. మనతో పాటు చర్చించడానికి సిద్ధంగా ఉన్నారు ఉప్పల లక్ష్మణ్ గారు, రాజకీయ విశ్లేషకులు, అదేవిధంగా ప్రేమ్ గాంధీ బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి. ముందుగా ఉప్ప లక్ష్మణ్ గారు, నమస్తే అండి. లక్ష్మణ్ గారు మీట్లో ఉన్నారు చూడండి ఒకసారి. ఓకే లక్ష్మణ్ గారు, లక్ష్మణ్ గారు ఓకే.
చెప్పండి చెప్పండి చెప్పండి.
telangana సీఎం రేవంత్ రెడ్డి ఇటు IT శాఖ మంత్రి శ్రీధర్బాబు ఏమైనా పది రోజుల పాటు ఇటు అమెరికా, దక్షిణ కొరియా పర్యటనలో బిజీ బిజీ గడిపారు. ఈరోజు telangana రాష్ట్రానికి వచ్చారు రేవంత్ రెడ్డి, ఘనంగా స్వాగతం పలికారు. అంతవరకు బాగానే ఉంది. కానీ వెళ్ళినప్పటి నుండి వచ్చే వరకు ఏ కంపెనీలతో పెట్టుబడులు పెట్టించుకున్నారు, పారిశ్రామికవేత్తలు ఎవరెవరు మన రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారంటూ ఎప్పటికప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తానే ఉంది, ఇటుపక్క ప్రతిపక్ష పార్టీలు విమర్శిస్తూనే ఉన్నాయి. కాబట్టి నిజంగానే పెట్టుబడులు వస్తున్నాయా? నిజంగానే సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్టు భారీ స్థాయిలో పెట్టుబడులు కొలువులు వస్తున్నాయా? ఏమంటారు దీని గురించి?
ఇప్పుడు ఇది ఏమైపోయిందంటే ఈ ముఖ్యమంత్రులు రెండు telangana Telugu రాష్ట్రాల్లో చంద్రబాబు నాయుడు కావచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, లేకపోతే అంతకుముందున్న కేసీఆర్ కావచ్చు, ఇప్పుడు రేవంత్ రెడ్డి కావచ్చు, వీళ్ళు ఎవరు పర్యటన చేయలేదు అమెరికాకు లేకపోతే ఇతర దేశాలకు పెట్టుబడులు పెట్టుబడులు అని. ఈ పెట్టుబడులు ఇతర దేశాల నుంచి అసలు ఎన్ని వచ్చాయి, గత ప్రభుత్వంలో ఎన్ని వచ్చాయి అన్నది మనం రివ్యూ చేసుకుంటే మనకు చాలా తక్కువ శాతం కనిపిస్తాయి.
అవును.
మరి ఆంధ్రప్రదేశ్లో అయితే అస్సలు కనిపించవు కనిపించవు.
అవును.
ఇప్పుడు ఇప్పుడు వారి ఒక ఫ్యాషన్ లాగా అయిపోయింది. అమెరికా వెళ్తున్నాం, మరే వాళ్ళ యొక్క వ్యక్తిగత పనుల కోసం వెళ్తూ వెళ్తూ కూడా ఉండొచ్చేమో, కానీ సరే రాష్ట్రము ఎందుకు వ్యక్తిగత పనులకు వెళ్తే వాళ్ళు సొంత ఖర్చు పెట్టుకోవాలి, రాష్ట్ర అభివృద్ధి కోసం అని చెప్తే ప్రభుత్వం ఖర్చు పెడుతుంది అన్నిటి. అది అలవాటు అయిపో అలవాటు చేసుకున్నారు అందరు. ఇప్పుడు మనం ఇవాళే పంతొమ్మిది కంపెనీలతో ఒప్పందాలు, ముప్పై ఐదు వేల కోట్ల పైగా పెట్టుబడులు వస్తాయి అన్నారు. నిజంగా అది కరెక్ట్ నిజమే అయ్యి రేపు పొద్దున అది ఫ్రూట్ఫుల్ అయితే కనుక ఖచ్చితంగా అభినందించాలా. మా మా ఇక్కడ ఉన్న నిరుద్యోగులు కూడా ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, అలాగే రాష్ట్ర అభివృద్ధికి కూడా తోడ్పడతాయి, కాదని ఎవరు అనరు.
ఏమైంది, మన ఇండియా వాళ్ళే అమెరికాలో ఉంటూ అక్కడ కంపెనీలు పెట్టి అక్కడ ఎక్కువ జీతాలు ఇవ్వాలి కాబట్టి ఇండియాలో కంపెనీలు పెట్టుకొని వర్కులు ఇక్కడి నుంచి చేపిస్తూ అక్కడి నుంచి వర్కులు పంపిస్తూ అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తూ అదేదో పెద్ద కంపెనీ అయినట్టు ఆ కంపెనీతో ఈ రాష్ట్రాల ఒప్పందాలు అని ఒప్పందాలు చేసుకున్న సందర్భాలు, మాట్లాడిన సందర్భాలు, చివరికి అవి కంపెనీలు ఎత్తేసి బోగస్ అని తేలిన సందర్భాలు కూడా గతంలో జరిగాయి. అందువల్ల ఏంటంటే ఎవరున్నారు, బంధువుల, చుట్టాలా, వాళ్ళ వీళ్ళ ఫ్రెండ్సా, వాళ్ళ తరపు నుంచి ఆహ్వానాలు వస్తే అక్కడ ఏదో కంపెనీలు ఉన్నాయి వెళ్దామని. పెద్ద పెద్ద కంపెనీలు కలిస్తే, మల్టీనేషనల్ కంపెనీలు కలిసి వాళ్ళ వైపు నుంచి పెట్టుబడులు వస్తే సంతోషమే, ఖచ్చితంగా మనం అభినందించాలా, ఆహ్వానించాలి. ఇప్పుడు ఎన్ని సరే రెండు మూడు నాకైతే మరి ఏదో ఆ పంతొమ్మిది కంపెనీల్లో ఒక మూడో నాలుగో కొంచెం పెద్ద కంపెనీలాగా అనిపిస్తుంది. మరి వాళ్ళు వచ్చారు, కలిశారు, ఏదో ఈ పెట్టుబడులు పెట్టండి అని అడిగారు, వాళ్ళు కూడా పరిశీలిస్తామన్నారు, చూస్తామన్నారు, బాగానే ఉంది, కొన్ని కొంతమందితో ఒప్పందాలు చేసుకున్నారు అని అంటున్నారు. సరే, కంపెనీల వారీగా ఒప్పందాలు ఎన్ని అయి ఉంటే అది పంతొమ్మిది అయినాయా, పది అయ్యా, ఐదు అయ్యాయా? అసలు ఆ ఒప్పందం రాష్ట్ర ప్రభుత్వానికి ఆ కంపెనీకి ఉన్నటువంటి ఒప్పందం ఏమిటి, ఎప్పుడులోగా ఆ కంపెనీ ఇక్కడ వస్తుంది, ఎప్పటి నుంచి పెట్టుబడులు పెడుతుంది, అదే అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఆ కంపెనీకి ఏమి రాయితీలు ఇస్తున్నది అనేది. సరే, ఇప్పుడు వచ్చారు హడావిడిగా, ఇప్పుడు కాకపోయినా ఒక పది రోజులకో నెలకైనా కూడా వాటిని జనానికి తెలియచెప్పాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఏమైతుంది, జనం మర్చిపోతారు, అయ్యో వస్తున్నాయి వస్తున్నాయి అంటుంటారు వీళ్ళు, తీరా ఒక సంవత్సరం గడిచిపోతుంది, జనం మర్చిపోతారు, ఇది డైవర్ట్ అయిపోతుంది, అయ్యో వచ్చా అయ్యో వచ్చా అంటుంటారు.
అవును.
అందువలన వాటిని ప్రకటించి ఇదిగో యాక్షన్ ఆఫ్ ప్లాన్, ఫలానా ఫలానా కంపెనీ ఫలానా టైంలో వస్తుంది, పెట్టుబడులు పెడుతుంది, సో దాని నిర్మాణ పనులని దానికి ఒక ఇదిగో ఒక సంవత్సరమా రెండు సంవత్సరాలు పట్టవచ్చు, ఇదిగో ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఏమేమి ఇప్పుడు విద్యుత్ రాయితీలు ఇస్తుందా, ల్యాండ్ కేటాయిస్తున్నదా, ఇతర రాయితీలు ఏమేమి ఇస్తున్నారు అన్నటువంటి అంశాన్ని కూడా చెప్పాలి. చెప్తున్నారా? ఏ వచ్చా అవే ఆపే ఆ సంస్థ ముందుకు వచ్చింది, ఈ సంస్థ ముందుకు వచ్చింది అని చెప్పి ప్రచారం మాత్రం బ్రహ్మాండంగా తీసుకుంటున్నారు. అదేదో పూర్వ రాజుల కాలం యుద్ధానికి వెళ్ళి ఒక రాజ్యాన్ని జయించుకొని తిరిగి రాజు రాజ్యానికి వస్తే పూలవాన కురిపించి ప్రజలందరూ స్వాగతం పలికి ఆహ్వానిస్తారు.
<laughs>
చూసాము ఇవాళ రేవంత్ రెడ్డి గారు, మా ప్రజాస్వామ్య ప్రభుత్వము, మేము దుబారా చేయము, మేము ప్రజల మనుషులము అంటే అంత ఆహ్వానం అవసరమా? టూ మచ్గా అనిపిస్తున్నది నాకైతే. సరే, ఎవరేం మాట్లాడుకుంటే మనం ఏం చేయలేం దానికి.
అవును.
దానికి ఎంత హడావిడి చేశారు, అమెరికాకు పోయి వస్తున్న అంత హడావిడినా?
ఇక్కడ ఫ్రూట్ఫుల్ అయిన తర్వాత హడావిడి చేయొచ్చు, అభినందించవచ్చు.
ఓకే.
సరే, ఆరోపణలు ఎన్నో ఉంటాయి. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి వెళ్ళాడంటే అమెరికానా మళ్ళీ వేరే దేశాలు కూడా పోయాడు ఆయన.
అవును
ఇక్కడ ఏం జరుగుతుంది, అక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ ఏం జరుగుతుంది, ఏమో స్వలాభం కోసం పోయాడేమో అని ఆరోపణలు కూడా చేసేవాళ్ళు ఉంటారు, ప్రతిపక్షాలు చేస్తాయి.
అవును
అందుకని అవన్నీ ఆరోపణలు రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ప్రభుత్వం పారదర్శకంగా ఉంటూ వచ్చిన తర్వాత పది రోజులకో నెల రోజులకో వాస్తవం ఇదిగో ఈ కంపెనీలో దీనివల్ల ఇంత ఎంప్లాయ్మెంట్ వస్తుంది, రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళకి సహాయం చేస్తున్నది, వాళ్ళు పెట్టుబడులు పెడుతున్నారు, యాక్షన్ ప్లాన్ ఇది, సంవత్సరం పడుతుందా రెండు సంవత్సరాల కల్లా అవి వస్తాయి అనేటువంటి దాన్ని చెప్పగలిగితే ఒక సంవత్సరం రెండేళ్ల తర్వాత మళ్ళీ క్వశ్చన్ చేయడానికి ఉంటది. వచ్చాయా రావా, ఏం జరిగింది మరి చెప్పారు కదా అని.
అవును అవును లక్ష్మణ్ గారు, అవును మీరు చెప్పినట్టుగా అవును మీరు చెప్పినట్టుగానే అవునవును మీరు చెప్పినట్టుగానే ముఖ్యమంత్రులు రావటం, అమెరికా వెళ్ళటం, ఈ ప పెట్టుబడులు పెట్టడం, కంపెనీలు రావటం అనేది మనం వింటుంటాం.
పోయాము, ఫోటోలు తీసుకున్నాము, మాట్లాడాము, వచ్చాము అనేది.
రేవంత్ రెడ్డి కాదు, గతంలో ముఖ్యమంత్రులు కూడా విన్నాం. కాకపోతే పర్యటన వెళ్ళినప్పుడల్లా ఆ సంబంధించి ఏదైతే వీళ్ళు కంపెనీలు చెప్తున్నారో ఆ కంపెనీకి సంబంధించిన సీఈఓలు కానివ్వండి, ఆ సంబంధించిన అధికారులు, లేకపోతే దానికి సంబంధించినటువంటి పెట్టుబడిదారులు ఎవరున్నారో కలుస్తూ ఉంటారు. ఆ ప్రతినిధులు కలిసి మనం కూడా ఇప్పుడు విజువల్స్ కూడా చూస్తున్నాం. ఆ కంపెనీలకు సంబంధించిన సీఈఓలతో ఫోటోలు పంపిస్తూ ఉంటారు, ఒప్పందాలు జరిగినాయి అంటుంటారు. తర్వాత వచ్చిన తర్వాత మీరు చెప్పినట్టుగానే ట్రాన్స్పరెన్సీ ఏముండదు, దానికి అకౌంటబిలిటీ ఎవరికి ఏం చెప్పరు, పబ్లిక్ ఏం చెప్పరు. ఓకే, ఇది ఒక పార్టు. కానీ ఆ ఏదైతే కంపెనీలు ఉన్నారో ఆ సీఈఓలకు సంబంధించిన ఏదైతే అక్కడ కనబడుతున్నారో వాళ్ళు కూడా వీళ్ళు వీళ్ళ కోసం వాళ్ళు అక్కడ నటనగా ఏం చేయరు కదా, వాళ్ళు ఒప్పందాలు జరుగుతాయి కదా, వాళ్ళు దాని గురించి డిస్కస్ జరిగింది కదా. మళ్ళీ వీళ్ళు ట్రాన్స్పరెన్సీ లేకపోతే వాళ్ళు ఎందుకు ట్రాన్స్పరెన్సీ ఉండట్లేదు అనేది దీన్ని ఎలా చూడాలి లక్ష్మణ్ గారు?
నన్ను అడిగారా?
అవునండి.
అదే నేను ఇందాక చెప్పింది అదే. ఇప్పుడు మనము ఇప్పుడు రాష్ట్ర అభివృద్ధి అన్నది పెట్టుబడిదారులు వచ్చి పరిశ్రమలు స్థాపిస్తేనే రాష్ట్ర అభివృద్ధి ముందుకు పోతుంది, జీడిపి పెరుగుతుంది, ఉపాధి కలుగుతుంది. ఇంకా వేరే మార్గాలు ఏం లేవు. పెట్టుబడులు రావాలి, పరిశ్రమలు రావాలి. ఏ రకమైన పరిశ్రమలు వచ్చినా కూడా అభివృద్ధి అన్నది దాని మీద ఆధారపడి ఉంటుంది, రాష్ట్రం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ. అది రాష్ట్రానికే కాదు కేంద్రానికి కూడా ఉపయోగపడుతుంది.
అవును,
కేంద్ర అభివృద్ధి విషయంలో కూడా ఇది భాగస్వామ్యమే కాదని ఎవరన్నా.
అంతే అంతే కదా.
కాకపోతే ఏంటంటే పబ్లిసిటీ తీసుకున్నంతగా అది వాస్తవం ఉందా అందులో, అసలు ఆ కంపెనీల యొక్క నిబద్ధత ఏమిటి, వాటి యొక్క పెట్టుబడులు అంటే వాళ్ళ యొక్క ఇన్వెస్ట్మెంట్లు ఏంటి, ఎక్కడ పెట్టారు, ఎంత చేస్తున్నారు, చిన్నవా పెద్దవా అనేటువంటి విషయాలు కూడా తెలవాలి. ఏదో పేర్లు రకరకాల పేర్లు వస్తాయి, ఆ సీఈఓ అంటాడు, వస్తాడు, కలుస్తాడు, పోతాడు. అక్కడ అమెరికాలో కూడా దివాలా తీసిన కంపెనీలు చాలా ఉన్నాయి, IT కంపెనీలు.
అందువలన మరి దాన్ని ఎవరు అంటే అందుకనే నేను అడుగుతున్నా, రాష్ట్ర ప్రభుత్వం తప్పేం లేదు, పోయారు వచ్చారు, నెల రెండు నెలలు ఇదిగో ఈ కంపెనీలు అగ్రిమెంట్ అయింది, మేము మేము ఇన్ని రోజుల లోపల వాళ్ళు వస్తారు, ఇంత పెట్టుబడి పెడతారు, ఇదిగో ఇంతమందికి ఉపాధి అవకాశం కలుగుతుంది, రాష్ట్ర ప్రభుత్వం ఈ రాయితీలు ఇస్తున్నాము అని ఒక వైట్ పేపర్ లాంటిది డీటెయిల్స్ జనానికి చెప్పాలని నేను అంటున్నా. అప్పుడు జనం నమ్ముతారు.
అవును అవునవును.